Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను మీ తెలంగాణ స్వాతి. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈసారి టమాటా ఆలూ రైస్ అయితే చేశాను. సో ఇది లంచ్ బాక్స్లో కూడా చేసుకోవచ్చండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే దీనికోసం అయితే టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే అన్నం అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా మినపప్పు కూడా వేసుకొని మొత్తం ఈవెన్గా వేయించాలి. ఆ తర్వాత జీలకర్ర ఆవాలు, కరివేపాకు కూడా వేసుకొని వేయించండి. ఆ తర్వాత అందులోకి ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి, చాలా బాగుంటాయండి. అన్నం తింటుంటే ఆలుగడ్డ ముక్కలు సూపర్ టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఇలా వేగిన తర్వాత పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించండి. ఆ తర్వాత టమాటా ముక్కలు వేసుకొని ఇవి మెత్తగా వేగే వరకు చాలా సాఫ్ట్గా కావాలన్నమాట. ఇలా సాఫ్ట్గా వేయించిన తర్వాత ఇందులోకి సరిపడా కారం వేసుకొని అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఒక 2 సెకండ్స్ అలా వేయించిన తర్వాత పొడి పొడి చేసుకున్న అన్నాన్ని కూడా వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలిపినట్లయితే అన్నం చాలా టేస్టీగా పొడి పొడిగా వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అస్సలు వదలరండి. సూపర్ అంటే సూపర్ టేస్టీ అండి. సో నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, ఉంటాను, బాయ్.